మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నిజానికి మనం చూసినట్లయితే ప్రసన్న కుమార్ రెడ్డి ఎప్పుడైతే ప్రశాంత్ రెడ్డి టార్గెట్గా ఆయన విమర్శలు చేశారో అప్పటి నుంచి కూడా అనేక రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది చాలా ప్రసన్న కుమార్ రెడ్డికి సంబంధించి ఆయన ద్వారా వైఎస్ఆర్సీపీకి సంబంధించి చాలా దారుణమైన ట్రోలింగ్ జరుగుతూ ఉంది సోషల్ మీడియా వేదికగా. ఎందుకంటే ఒక సీనియర్ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి, వాళ్ళ ఫ్యామిలీకి కూడా nellore జిల్లాలో ఒక మంచి రెప్యుటేషన్ ఉండేది. వాళ్ళ తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి సుదీర్ఘకాలం వాళ్ళు tdp తోని కూడా రాజకీయాలు చేసిన చరిత్ర అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన వెంట నడిచే ప్రయత్నం చేశారు. 2014లో గెలిచారు అండ్ then 19లో కూడా గెలవడం జరిగింది. మొన్నటి ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. అయితే ఎప్పుడూ కూడా తన నోటి దురుసుతోని ప్రసన్న కుమార్ రెడ్డి వార్తలో ఉంటారు. ఎన్నోసార్లు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా తనకి ముందుగా అనిల్ కుమార్ యాదవ్కి, గౌతమ్ రెడ్డికి, గౌతమ్ రెడ్డి చనిపోయిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ మంత్రి పదవి నుంచి తొలగించి కాకాని గోవర్ధన్ రెడ్డికి, ఇలాంటి వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చారు. కానీ సీనియర్ అయిన తనను పట్టించుకోలేదంటూ కూడా అనేక సార్లు మీడియా ముందే మాట్లాడే ప్రయత్నం చేశారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి చాలా సెన్సేషనల్ కామెంట్ కూడా చేసి వార్తల్లో ఉన్నారు ఆయన. ఎప్పుడూ తన నోటిని అదుపులో పెట్టుకొని ఒక ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గురించి చెప్తూ ఉంటారు nellore జిల్లా వాసులంతా. అలాంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఈ రోజున తను తాను మొన్నటి ఎన్నికల్లో ఓడించిన ప్రశాంతి రెడ్డిని ఉద్దేశించి చాలా దారుణమైన కామెంట్స్ చేశారు. ఎంత దారుణమైన కామెంట్స్ చేశారు అంటే ఈరోజు మహిళా కమిషన్ కూడా ఆయన మీద కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అటు ప్రభుత్వం కూటమి సర్కారు వైపు నుంచి కూడా కేసు ఫైల్ కాబోతోంది. ఇంకోవైపు చూస్తే పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి లోకేష్ దాకా, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి పురంధేశ్వరి, అదేవిధంగా భువనేశ్వరి, వీళ్ళంతా కూడా మూకుమ్మడిగా ఖండించారు దీన్ని. ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నేతలు తప్ప మనిషి జన్మ ఎత్తిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ కామెంట్స్ని ఖండించే ప్రయత్నం చేశారు. వ్యక్తిగత విషయాల్ని రాజకీయాల్లోకి తీసుకురావడమే ఒక తప్పు అయితే, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలాగా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన తీరు అటు ఆయన నా యాక్చువల్గా వాళ్ళు if I'm correct వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఆయన అసహించకుండా ఉండే పరిస్థితి అయితే ఉంది. అది ఎవరైనా సరే ఇట్లాంటి కమెంట్స్ని ఖండించాల్సిందే. సో దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు. అయితే ఈ టోటల్ ఎపిసోడ్ గత 3 రోజులుగా రాష్ట్ర రాజకీయాల్లో చాలా సీరియస్గా హాట్ టాపిక్ అయింది. మొత్తం ప్రసన్న కుమార్ రెడ్డి ఒక్కడే ఒకవైపు, మిగతా వాళ్ళంతా కూడా ఒకవైపు అన్నట్టుగా చీలిపోయారు. సో ప్రతి ఒక్కరు కూడా గతంలో కొడాలి, అదేవిధంగా వంశీ లాంటి వాళ్ళు భువనేశ్వర్ క్యారెక్టర్ అసాసినేషన్ చేసినా, చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు పెట్టుకున్నా, రోజా లాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని ఆయన పెళ్ళిళ్ళని అటాక్ చేసినా కూడా ఈ స్థాయిలో ఎవరు కూడా వాళ్ళ మీద వ్యతిరేకత వ్యక్తం చేసి ఉండరు. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన ముందు నోరెత్తాలంటే అందరికి భయం. అలాంటిది ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన కామెంట్స్ని ప్రతి ఒక్కరు అటు tdp, జనసేన, బీజేపీ సింపథైజర్సే కాదు ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తూ ఉన్నారు. అంత అసహ్యకరమైన భాషని ఆయన ప్రయోగించడం జరిగింది. సో ఇదంతా కూడా పూర్తి స్థాయిలో ప్రసన్న కుమార్ రెడ్డితో ఆయనతో పాటు ఆయన సమర్థిస్తూ ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ అదేవిధంగా ఆ పార్టీ కానీ డిఫెన్స్లో పడుతున్న పరిస్థితి. బంగారుపాలెం పర్యటనలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి పద్ధతి ప్రకారమే జరిగింది, ఆయన చంపేయాలని చూస్తున్నారు, నా పర్యటన అడ్డుకునే ప్రయత్నం అంటూ కూడా ఏదైతే మోకాలికి బోడిగుండికి లింక్ పెట్టే విధంగా ఆయన మాట్లాడిన తీరు అందరికీ నవ్వొచ్చేలా చేస్తూ ఉంది నిన్న జగన్మోహన్ రెడ్డి మీడియా ముందు మాట్లాడిన తీరు. ఇదంతా మనం పక్కన పెడితే ఈ రోజున ప్ర‌శాంతిరెడ్డి VS Prasanna Kumar Reddy అన్న ఎపిసోడ్ ఈ రోజున ప్రసన్న కుమార్ రెడ్డి ఒక్కడే ఒకవైపు నిలబడాల్సిన పరిస్థితి అయితే ఎదురవుతోంది. ఇప్పటికే అటు పురంధేశ్వరి దగ్గర నుంచి భువనేశ్వర్ దాకా అందరూ కూడా దీన్ని ఖండించారు, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దాకా. సో ఈ రోజు చూస్తే ఆయన మీద కేసు పెడతానికి కూడా ప్రభుత్వం సిద్ధమవుతోంది. కేసు కూడా నమోదు చేసిన పరిస్థితి ఉంది. జైలుకి వెళ్లే అవకాశం అయితే పుష్కలంగా ఉంది ప్రసన్న కుమార్ రెడ్డి. ఇన్ కేసు ఆయన జైల్లో ఉన్నా మారతారని కూడా నేను అనుకోవట్లేదు. ఎందుకంటే వంశీ లాంటి వాళ్ళు జైల్లో వెళ్ళొచ్చినా కూడా ఆయన మారుతున్న పరిస్థితిని అయితే మనం చూడం. కొడాలి నాని లాంటి వాళ్ళ మీద కేసులు పడుతున్నా మారుతున్న పరిస్థితిని అయితే మనం చూడం. సో ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర నుంచి కూడా మనం అలా ఎక్స్పెక్ట్ చేయలేమనుకుంటాను నేను. దాన్ని ఇక్కడ చూసినట్లయితే ఈ టోటల్ ఎపిసోడ్ వెనుక సరే ఆయన ప్ర‌శాంతిరెడ్డి తను ఓడించిందని టార్గెట్ చేశారా, లేకపోతే ప్రభాకర్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి అలాగే స్టాండ్ బై tdp లో ఉంటే తనకి ఇన్ ఫ్యూచర్ తనకి పొలిటికల్గా ఎగ్జిస్టెన్స్ ఉండదు అని ఆయన భావించారో కానీ మొత్తానికైతే మాత్రం ఆయన చేసిన కామెంట్స్ చాలా చిల్లరగా ఉన్నాయి. అసలు అది మనం ఆ కామెంట్స్ ఇలా చేశారు అని చెప్పడానికి కూడా మనకు నోరు రావట్లేదు, ఆ స్థాయిలో ఉన్నాయి ఆయన కామెంట్స్. అయితే ఈ టోటల్ ఎపిసోడ్ వెనుక అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు అనేది చాలా సీరియస్గా nellore జిల్లాలో ఈరోజు చర్చ జరుగుతోంది. ఇక్కడ చాలా మందికి అనుమానం రావచ్చు, ఎక్కడో ప్రసన్న కుమార్ రెడ్డిది కోవూరు కాన్స్టిట్యున్సీ, మొన్నటి ఎన్నికల్లో ఆయన ప్ర‌శాంతిరెడ్డి చేతిలో ఓడిపోయారు. ఆయన మీద ఏదైతే ఆమె తను ఓడించింది చాలా బంపర్ మెజారిటీతో తను ఓడించింది కాబట్టి ఆమె ఈ రోజున టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు, ఆమె భర్త ప్రభాకర్ రెడ్డి ఎంపీగా కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళిద్దరిని ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్స్ ఎవరికైనా ప్రత్యర్థి తరహాలో చేసి ఉండొచ్చు, తను ఓడించింది కాబట్టి ప్రత్యర్థిని టార్గెట్ చేసిన తరహాలో ఆయన టార్గెట్ చేసి ఉండొచ్చు అని అనుకున్నప్పటికీ బట్ చాలా మందికి అనుమానం రావచ్చు, అనిల్ కుమార్ యాదవ్కి అసలు ఏం సంబంధం? ఎక్కడో nellore సిటీ నుంచి గతంలో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు, మొన్నటి ఎన్నికల్లో నర్సరావుపేట నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. చాలా మందికి డౌట్ రావచ్చు, అసలు చాలా కాలంగా అనిల్ కుమార్ యాదవ్ తన ఓటమి తర్వాత ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి nellore జిల్లా పర్యటనలో, అది కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు జైలుకు వెళ్లిన సమయంలో మాత్రమే అనిల్ కుమార్ యాదవ్ కనిపించారు. నర్సరావుపేటలో తన ఓటమి తర్వాత చాలా డిగ్నిఫైడ్గా మీడియా ముందుకు వచ్చి మా నోటి దురిస్తే మమ్మల్ని ఎంత పనిచేసింది అని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దాన్ని ఎవరైనా సరే welcome చేయాల్సిందే. Then ఆ తర్వాత ఆల్మోస్ట్ అసలు ఆయన కాన్స్టిట్యున్సీలో కనిపించట్లేదనే వాదన ఉంది. అటు బెంగళూరులోను ఇటు అదేవిధంగా హైదరాబాద్లోను తన బిజినెస్లతో పూర్తిగా ఆయన బిజీగా ఉన్నారు. ఎలక్షన్ నాటికి మళ్ళీ రీవ్యాంప్ అయ్యే అవకాశం ఉందనే చర్చ చాలా రోజులుగా జరిగింది. అయితే ఇటీవల ఒక 2 నెలల క్రితం అనిల్ కుమార్ యాదవ్ జగన్మోహన్ రెడ్డిని కలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత మళ్ళీ ఆయన nellore సిటీలో అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నారు. అలాంటి అనిల్ కుమార్ యాదవ్ ఈ ప్రసన్న కుమార్ రెడ్డి వర్సెస్ ప్ర‌శాంతిరెడ్డి ఎపిసోడ్లో ఒక్కసారిగా ఆయన వార్తల్లోకి ఎక్కారు. ఈ రోజున ఈ టోటల్ ఎపిసోడ్ వెనుక ప్రసన్న కుమార్ రెడ్డి ఆ స్థాయిలో మాట్లాడడం వెనుక, ఆ స్థాయిలో ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రవోక్ చేయడం వెనుక అనిల్ కుమార్ యాదవే ఉన్నాడన్న ప్రచారం జరుగుతోంది. ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు ఈ ఎపిసోడ్కి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఒక కారణమని ప్రచారం జరుగుతోంది. ఇటీవల ఆయన జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత ఆ స్థాయిలో ఆయన ఈ రోజున ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతు ఇచ్చేలా మాట్లాడడాన్ని కూడా చాలా మంది అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అందుకే చాలా మందికి అనుమానాలు వస్తున్నాయి. ఎందుకు అనుమానాలు వస్తున్నాయో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను ఇక్కడ.
మనం చూస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ఆయన భార్య ప్రశాంతి రెడ్డి కానీ nellore జిల్లాలో ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంది. లైక్ మేకపాటి ఫ్యామిలీ కావచ్చు, ఆనం లాంటి ఫ్యామిలీ లాగే ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంది సోషల్ సర్వీస్ యాంగిల్లో కూడా. తర్వాత మనం చూసినట్లయితే అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 2019 ఎన్నికల కంటే ముందు tdpలోకి రావడానికి సిద్ధమయ్యారు ఆ రోజు. బట్ అదే జిల్లాకు చెందిన విజయసాయిరెడ్డి ఆ రోజు పార్టీలో నెంబర్ 2గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేసి ఒప్పించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని బలవంతంగా వైఎస్ఆర్సీపీలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది విజయసాయిరెడ్డి. ఎందుకంటే వాళ్ళిద్దరూ అత్యంత సన్నిహితులు కూడా. Then ఆ రోజున 2019 ఎన్నికల్లో అటు పార్టీకి ఆర్థికంగా అనేక రకాలుగా అండదండలు అందించారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆ స్థాయిలో ఆయన సపోర్ట్గా నిలబడ్డారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకి రాజ్యసభ ఇవ్వడం జరిగింది. ఆయనకి రాజ్యసభని ఇచ్చి ఆనర్ చేశారు. Then అక్కడి నుంచి మనం చూసినట్లయితే 2019 నుంచి కూడా ఆయన పార్టీతో అంతే లాయల్గా ఉన్నారు. పార్టీకి nellore జిల్లాలో ఏ కష్టం వచ్చినా ఆయన నిలబడ్డారు. ఈవెన్ గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళు చనిపోయినప్పుడు కూడా ఉప ఎన్నిక వచ్చిన సందర్భంలో కూడా తానే ఇనిషియేట్ తీసుకున్నారని చర్చ కూడా అప్పట్లో వచ్చింది వేమిరెడ్డికి సంబంధించి. ఇక ఇలాంటి పరిణామాలు జరుగుతూ ఉన్న క్రమంలో ముందుగా విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డి దూరం పెడతాం స్టార్ట్ చేశాడు. Because of Sajjala Ramakrishna Reddy కావచ్చు, భారతి కావచ్చు, అనేక రకాలుగా విజయసాయిరెడ్డి మీద వచ్చిన ఆరోపణలు కావచ్చు. వైజాగ్లో ఆయన్ని ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా, 3 జిల్లాల ఇన్ఛార్జిగా నియమించినప్పుడు ఆయన ఎండోన్మెంట్ భూముల విషయంలో ఆయన మీద వచ్చిన విమర్శలు కావచ్చు, ఎంవివి సత్యనారాయణతో ఆ రోజు వచ్చిన నెగోషియేషన్ కావచ్చు, అదేవిధంగా శరత్చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి అల్లుడు వరుసైన శరత్చంద్రారెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ఇక అటు తారకరత్న చనిపోయిన సమయంలో చంద్రబాబు నాయుడుతోని బాలకృష్ణతోని విజయసాయిరెడ్డి ఒక క్లోజ్గా మూవ్ అయిన అనుభవం కావచ్చు. ఇవన్నీ కూడా ఆయనకి జగన్మోహన్ రెడ్డికి క్రమంగా గ్యాప్ని పెంచుతూ వచ్చాయి. ఆ గ్యాప్ని ఇంకా దూరంగా పెంచడంలో సజ్జల రామకృష్ణారెడ్డి చాలా కీ రోల్ ప్లే చేశారు. అది పార్టీలో వైఎస్ఆర్సీపీలో ప్రతి ఒక్కరికి తెలుసు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి. Then అక్కడి నుంచి మనం చూస్తే ఇక విజయసాయిరెడ్డి ఎప్పుడైతే పార్టీ నుంచి ఇలా నెగోషియేషన్ జరుగుతున్న క్రమంలో ఆ రోజు వేమిరెడ్డికి కూడా సఫకేషన్ ఎదురైంది. ఆయన nellore జిల్లా నుంచి ఎంపీగా పోటీ చేయాలని జగన్మోహన్ రెడ్డి ఆయనకు ప్రపోజల్ పెట్టారు. అయితే nellore నుంచి ఎంపీగా పోటీ చేయాలని ప్రపోజల్ పెట్టినప్పుడు ఆయన nellore సిటీ టికెట్ తన భార్యకు కావాలని కూడా ఆయన ఇంకో ప్రపోజల్ జగన్ ముందు పెడతాం జరిగింది. అప్పటికే nellore సిటీ ఎమ్మెల్యేగా అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. 2014లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు సిటీ నుంచి. అదేవిధంగా 2019లో మనం చూస్తే అప్పటికే ఎమ్మెల్సీగా మంత్రిగా పనిచేసిన నారాయణని ఓడించి మరీ ఎమ్మెల్యేగా గెలిచారు అనిల్ కుమార్ యాదవ్. జగన్మోహన్ రెడ్డికి ఒక అనుంగు ఫాలోయర్గా, ఒక ఫైర్ బ్రాండ్ ఇమేజ్ ఉన్న నేతగా ఆయనకు పేరుంది. ఎట్ the same time నోటి దురుసు ఎక్కువ ఉన్న నేతగా కూడా పేరుంది. Then అక్కడి నుంచి అనిల్ కుమార్ యాదవ్కు భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. తన శాఖ కంటే మిగతా విషయాల మీద ఆయన ఎక్కువ ఫోకస్ పెడుతూ ఎప్పుడు కూడా వార్తల్లో ఉండేవాళ్ళు, పోలవరం అంశంలో కావచ్చు, మిగతా వాటి విషయంలో కావచ్చు. క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో భాగంగా అనిల్ కుమార్ యాదవ్ని తీసేసి ఆ ప్లేస్లో అంబటి రాంబాబు నియమించారు జగన్మోహన్ రెడ్డి. ఇక అప్పటి నుంచి కూడా కొంత ఇన్యాక్టివ్ అయ్యారు ఆయన. At the same time Kakani Govardhan రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడాన్ని కూడా ఆయన వ్యతిరేకించారు. అటు కాకానితో విభేదాలు, ఇటు మేకపాటి ఫ్యామిలీతో, ఆనం ఫ్యామిలీతో విభేదాలు, అనేక రకాలుగా ఎప్పుడు కూడా ఆయన వార్తల్లోనే ఉంటూ వచ్చేవాళ్ళు. అనిల్ కుమార్ యాదవ్ nellore నుంచి ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేయించుకున్న సర్వేల్లో కూడా అనిల్ కుమార్ యాదవ్ ఓడిపోతాడనే అంచనాలు వచ్చాయి. దానిలో భాగంగానే అనిల్ కుమార్ యాదవ్ని మార్చాలా లేదా అనే డైలమాలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు సిటీ టికెట్ తన భార్య ప్రశాంత్ రెడ్డికి కావాలి అని ఆయన అడగడం జరిగింది. బట్ జగన్ సస్మేరా అన్నారు. ఇక ఇదే కాదు, ఇక మిగతా విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డితో వచ్చిన కొన్ని డిఫరెన్సెస్ కారణంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆ పార్టీని వీడటం జరిగింది తన భార్యతో పాటు. అనేక రకాలుగా విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఆయన ఆపడానికి ట్రై చేశారు. బట్ అంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. ఈ క్రమంలోనే ఆయన tdp లోకి వెళ్ళారు. tdp లో ఆయనకి ఎంపీగా టికెట్ దక్కింది nellore నుంచి. అండ్ ఆయన భార్య ప్రశాంత్కి nellore సిటీ టికెట్ రావాలని అడిగినప్పటికీ కూడా అప్పటికే nellore సిటీ నుంచి నారాయణ రేస్లో ఉన్నారు. ఆల్రెడీ ఆయన టికెట్ కూడా అనౌన్స్ చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే ఆ రోజు కొవ్వూరు నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు ఆమెను కన్విన్స్ చేసి మరి. కొవ్వూరు నుంచి ycp తరపున ప్రసన్న కుమార్ రెడ్డి పోటీ చేస్తే ప్రశాంత్ రెడ్డి ఆ రోజు tdp నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో ఆవిడ ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రసన్న ఓడిపోయారు. అండ్ then Vemireddy Prabhakar Reddy కూడా ఎంపీగా గెలవడం జరిగింది. ఇక లాస్ట్ మినిట్లో ఖలీల్ అహ్మద్కి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఎలాగూ వేమిరెడ్డి దంపతులను ఆయన వదులుకున్నారు. సో అక్కడ అనిల్ కుమార్ యాదవ్కే టికెట్ ఇస్తారని అందరూ అనుకున్నారు. పాపం అనిల్ యాదవ్ కూడా అలాగే అంచనాలు వేశారు. కానీ లాస్ట్ మినిట్లో ఆయన మీద నెగిటివిటీ ఉందన్న అంచనాతో శ్రీకృష్ణదేవరాయలు ఖాళీ చేసి tdp లోకి వెళ్ళిపోయిన నర్సరావుపేట ఎంపీ స్థానంలోకి తీసుకెళ్లి అనిల్ కుమార్ యాదవ్ నిలబెడటం జరిగింది. ఇక్కడ అసలు అనిల్ కుమార్ యాదవ్కి నర్సరావుపేటకి ఎలాంటి సంబంధం లేదు. ఇష్టం లేకుండానే పాపం ఆయనకు బలవంతం పెళ్లి చేసే ప్రయత్నం చేశారు. అక్కడి నుంచి ఆయన గెలిచారు. అక్కడి నుంచి ఆయన ఓడిపోవడం జరిగింది శ్రీకృష్ణదేవరాయల చేతిలోని. ఇక వేరే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతిలోని విజయసాయిరెడ్డి కూడా ఓడిపోయారు. విజయసాయిరెడ్డి కూడా బలవంత పెళ్లి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసింది. ఇష్టం లేకుండా తన సన్నిహితుడి మీద నిలబెడితే లాస్ట్ మినిట్లో అది ఆయన డైజెస్ట్ కూడా చేసుకోలేకపోయారు. ఇక అప్పటి నుంచి ఆయనకి జగన్మోహన్ రెడ్డికి గ్యాప్ అయితే పెరుగుతూ వచ్చింది. ఇక గెలిచిన తర్వాత ఈరోజు టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ప్రశాంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక లోకల్గా సోషల్ యాక్టివిటీస్లో ఆవిడ వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతూ ఎప్పుడు వార్తల్లో ఉంటూ ఉంటారు. అలాంటి ప్రశాంత్ రెడ్డిని ఉద్దేశించి ఎన్నికల సమయంలో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి కామెంట్ చేశారు. ఆమె పెళ్లిళ్ళకి సంబంధించి కూడా కామెంట్ చేస్తే ఆ రోజు ఆవిడ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. నిజానికి ఆవిడ వివరణ ఇవ్వకుండా ఉంటే బాగుండేది అనేది నా అభిప్రాయం. ఇలాంటి వాళ్ళని పట్టించుకుంటూ పోతే వాళ్ళు వెయిట్ పెంచినట్టు అవుతుంది. ఆ తర్వాత ఈ రోజు చూస్తే ఇంత గ్యాప్ తర్వాత ఈ రోజున పూర్తి స్థాయిలో ప్రసన్న కుమార్ రెడ్డి ఆమెని చాలా నీచాతి నీచంగా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ప్రతి ఒక్కరు ఆయన ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఆయన అసహించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. nellore జిల్లా మొత్తం ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మీద తిరగబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలోనే ఈ టోటల్ ఎపిసోడ్ వెనుక అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు అనేది ఒక చర్చ. అందుకు కారణం ఏంటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నికల నాటికి వైఎస్ఆర్సీపీలోకి తీసుకొచ్చినట్లయితే వైఎస్ఆర్సీపీలో ఉన్న tdp లో ఉన్న అన్ని రకాలుగా వాళ్ళకి ఇబ్బంది. ఒకవేళ tdp లో ఉంటే ఇదే స్థానాల నుంచి వాళ్ళు పోటీ చేసే అవకాశం ఉంటుంది. సో కొవ్వూరు నుంచి పోటీ చేస్తే ప్రసన్న కుమార్ రెడ్డి గెలిచే అవకాశమే లేదు, ప్రశాంత్ రెడ్డి మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది. nellore ఎంపీగా ఎవరిని పెట్టినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్టామినా ముందు వాళ్ళు ఓడిపోయే అవకాశం ఉంటుంది. ఇదొక లెక్క అయితే ఎన్నికల నాటికి విజయసాయిరెడ్డి ఎలా అయితే వైసీపీలోకి వస్తారంటున్నారో మళ్ళా వేమిరెడ్డిని వైసీపీలోకి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి అన్న చర్చ కూడా ఇంకోటి వైఎస్ఆర్సీపీ నుంచే జరుగుతూ ఉంది. ఇదే జరిగినట్లయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రేపటి ఎన్నికల్లో నిజంగా వైఎస్ఆర్సీపీలోకి వెళ్తే ఆయన వైఎస్ఆర్సీపీ ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఆబ్వియస్లీ తను కోరుకున్న చోటే తన వైఫ్కి టికెట్ కావాలని ఆయన అడిగే అవకాశం ఉంటుంది. ఆ రోజు వైసీపీలోకి వెళ్తే ఆయన ఆబ్వియస్లీ సిటీ టికెటే అడిగే అవకాశం ఉంటుంది. సో అలా అడిగిన సిటీ టికెట్ ప్రశాంత్ రెడ్డికి దక్కితే ఆ ముందు అనిల్ కుమార్ యాదవ్ ఓడిపోయే అవకాశం ఉంది. అసలు ఆయనకి టికెట్ దక్కుతుందా లేదా అనేది కూడా ఇంకో పెద్ద క్వశ్చన్ మార్క్. సో కావాలనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళని ycpలోకి రాకుండా చేస్తున్నారు వీళ్ళిద్దరు, ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ అనే ఒక చర్చ ఉంది. అయితే దీంట్లో ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంది అనేది మనం పక్కన పెడితే, ఇక్కడ ఎందుకు అనిల్ కుమార్ యాదవ్ మీద డౌట్ అందరికీ వస్తూ ఉందంటే, మొత్తం ప్రపంచం అంతా ఒకవైపు నుంచి ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ ఇంటి మీద జరిగిన దాడిని కానీ, ఆయన చంపేయడానికి tdp శ్రేణులు వచ్చారు అంటూ కూడా అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడడం కానీ, ప్రశాంత్ రెడ్డి మీద ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన కామెంట్స్ని ఎండార్స్ చేస్తూ కూడా అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడడాన్ని మీడియా ముందు అందరూ తప్పుపడుతూ ఉన్నారు. సో ఈ కారణంతోనే ఈ రోజున ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి ఎంట్రీ ycpలోకి ఉంటే ఇన్ ఫ్యూచర్ తమకి పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదనే కారణంతోనే వీళ్ళు ఆ స్థాయిలో ఆమె మీద ఆమెని క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నారన్న చర్చ జరుగుతుంది. పూర్తిగా వైఎస్ఆర్సీపీతో తెగదెంపులు చేసుకునే విధంగా అటు ప్రభాకర్ రెడ్డిని ఇటు ప్రశాంత్ రెడ్డిని ప్రొవోక్ చేస్తున్నారన్న చర్చ కూడా ఉంది. ఓవరాల్గా మరి ఈ పరిణామాల్లో అనిల్ కుమార్ యాదవ్ ఎంతవరకు ఉన్నారు అనేది పక్కన పెడితే, ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి వాడిని ప్రమోట్ చేయడం ద్వారా, ఆయన్ని మద్దతు ఇవ్వడం ద్వారా అనిల్ కుమార్ యాదవ్ కూడా ఈరోజు సూప్లో పడ్డట్టే అని మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.